డించక్, కల్కి టూలో దీపిక వాకౌట్ చేసింది కదా, మరి సుమతి క్యారెక్టర్లో ఇంకెవరినైనా తీసుకుంటారా లేదా సుమతి క్యారెక్టర్నే తీసేస్తారా?
కల్కిలో చాలా ఇంపార్టెంట్ రోల్ కదే, అలా వాకౌట్ చేస్తే ఆడియన్స్ వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా?
సుమతి క్యారెక్టర్ని దీపిక పదుకొణె కాకుండా ఇంకెవరు చేసినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు. నాకు తెలిసి మూవీకి చాలా మైనస్ అవుతుంది అనిపిస్తుంది.
ఏంటి మైనస్ అవుతుందా? అక్కడుంది రెబల్ స్టార్ ప్రభాసే, బాక్స్ ఆఫీస్ కి బాస్ లా అంటాడు.
రెబల్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్పమ్మా చూద్దాం.
వాడు పోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, గూండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రాజకీయంతో వచ్చినా, రౌడీయిజంతో వచ్చినా పూటకో శవం లెక్క పోటుకు బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి.
ఏమో అనుకున్నా, ఎర్రగా తీసావు పో.
అదే ఎగ్జైట్మెంట్తో prabhas ఫ్యాన్స్ అందరూ movie కోసం తెగెదురు చూస్తారు. ఫస్ట్ లుక్ నుంచి movie రిలీజ్ వరకు సెలబ్రేషన్లా మారుస్తారు.
prabhas బాడీ మాస్ కి క్లాస్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యే కట్అవుటే.
నిజమేనే, ఒక్క ఫైట్ తో మాస్ ని ఫైట్ చేస్తాడు, ఒక్క స్మైల్ తో క్లాస్ ని మెల్ట్ చేసేస్తాడు.
అలా మెల్ట్ చేశాడు కాబట్టి సోషల్ మీడియా మొత్తం షేక్ షేక్ అవుతుంది.
డైరెక్టర్ నాగా అశ్విన్ పాలవాగులా వచ్చి కాలనాగులా కాటేశాడే బాక్స్ ఆఫీస్ ని. ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కొత్త రికార్డులు క్రియేట్ చేసే స్టామినా చాలా ఉంది.
సో సుమతి క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా వేరే నటుని రీప్లేస్ చేసినా మైనస్ ఏం జరగదు. అర్థమైందా రాజా?
అర్థమైంది రోజా.
Rajasaab మూవీ ట్రైలర్ చూసారానే? ట్రైలర్ చాలా బాగుంది.
ఆ
ఆ చూసానే.
చూసామే.
చూసామే.
నాకైతే ఆ ట్రైలర్ చూస్తుంటే ఒకటే ఫీలింగే, బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడి సోషల్ మీడియాలో స్వల్ప పీడనం క్రియేట్ అవుతుందేమో అనిపిస్తుంది.
ఆ విజువల్స్ ఏంటి అంత బాగున్నాయి.
నిజమేనే, ఆ విజువల్స్ చూస్తుంటే సోషల్ మీడియా షాక్ అయ్యి బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యేలా ఉన్నాయే.
Rajasaab ట్రైలర్ లో రెబల్ స్టార్ ఫైర్ ని చూస్తుంటే వరల్డ్ మొత్తం అవుతుంది అడ్మైర్.
ఆ డైలాగ్స్, ఆ విజువల్స్, ఆ బీజిఎం చూస్తుంటే Rajasaab మూవీ ఓపెనింగ్స్తో ఉరిమేసి రికార్డులన్నీ రాత్రికి రాత్రే తరిమేస్తుందేమో అనిపిస్తుందే.
అవును.
We love cinema. We eat cinema. We drink cinema. We enjoy cinema. Let's enjoy Filmy Cocktail.
మామా ఇది సినిమా హంగామా.